Ee Thalli Kannado కథ. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. సత్యమూర్తి సార్థక నామధేయుడు. అది హైదరాబాద్ మహానగరం. మూడు సంవత్సరాల క్రితం జూన్ రెండవ తేదీన తెలంగాణ రాష్ట్రం అవతరించి మూడేళ్లు పూర్తయ్యాయి. సత్యమూర్తి ఏకాకి. చిన్నతనంలోనే తల్లిదండ్రులు బస్ యాక్సిడెంట్లో చనిపోయారు. తల్లి, అన్నయ్య కోదండరామయ్య, వారి భార్య జానకి సత్యమూర్తిని పెంచి బీటెక్ వరకు చదివించారు. కోదండరామయ్య స్నేహితుడు సాంబశివరావు హైదరాబాద్లో పవన్ కన్స్ట్రక్షన్ కంపెనీ సీఎండి. రాష్ట్ర విభజనానంతరం ముఖ్యమంత్రి గారు రాష్ట్రాభివృద్ధి కోసం ఎన్నో పథకాల్ని, ప్రాజెక్టుల్ని ప్రారంభించారు. సాంబశివరావు గారికి సీఎం గారు పరిచయస్తులైనందున, కట్టడ నిర్మాణంలో సాంబశివరావుకు మంచి పేరు ఉన్నందున కొన్ని కోట్ల పనులు టెండర్ మూలంగా వారికి లభించాయి. ప్రాజెక్టుల కార్యనిర్వహణకు సాంబశివరావు గారు పాతిక మంది ఇంజనీర్లను తీసుకోవడం జరిగింది. ఆ పాతిక మందిలో సత్యమూర్తి ఒకరు. మామగారు కోదండరామయ్య గారి సాయంతో పవన్ కన్స్ట్రక్షన్లో సత్యమూర్తికి ఉద్యోగం లభించింది. ఇప్పటికీ సత్యమూర్తి ఉద్యోగంలో ప్రవేశించి మూడు మాసాలు. సత్యమూర్తి మితభాషి. తానెవరో, తన స్థితిగతులు ఏమిటో మరువని వ్యక్తి. ముక్కుకు సూటిగా నడిచే తత్వం. ఆఫీసులో చేరి మూడు మాసాలైనా పెద్దగా పరిచయాలు, స్నేహాలు పెరగలేదు. తన పని బాస్ అడిగిన దానికి సమాధానం, చేయమని చెప్పిన పనిని ఏకాగ్రతతో చేయడం, రోజువారీ టార్గెట్ను ముగించి తన గూటికి చేరడం, తీరిక సమయంలో తెలుగు సాహిత్యాన్ని చదవడం, ఇది అతని దినచర్య. ఆ రోజు ఒకటిన్నరకు యాజమాన్యం నడిపే క్యాంటీన్కు భోజనానికి వెళ్ళాడు. బఫే పద్ధతిలో ఆ క్యాంటీన్ కాంట్రాక్ట్ తీసుకున్నవారు నడుపుతున్నారు. ప్లేట్లో కావలసిన వాటిని ఉంచుకొని టేబుల్ ముందు కూర్చొని భోజనం చేయడం ప్రారంభించాడు సత్యమూర్తి. మాధవరావు సత్యమూర్తి పనిలో చేరిన మూడు వారాల తర్వాత కంపెనీలో చేరాడు. అతను భోజనం ప్లేట్తో సత్యమూర్తి ముందు కూర్చున్నాడు. గుడ్ ఆఫ్టర్నూన్ సార్ నవ్వుతూ చెప్పాడు మాధవరావు. గుడ్ ఆఫ్టర్నూన్ తింటూ మాధవరావు వైపు చూడకుండానే చెప్పాడు సత్యమూర్తి. సార్, నా పేరు మాధవరావు. విన్నాను. మా ఊరు మీ ఊరి పక్క ఊరే సార్. ఆశ్చర్యంతో మాధవరావు ముఖంలోకి చూశాడు సత్యమూర్తి. మీది నెల్లూరు, మాది కోవూరు నవ్వాడు మాధవరావు. అలాగా అన్నట్లు తల ఆడించాడు సత్యమూర్తి.
మనిషి చాలా మితభాషలా ఉన్నాడు. సరదాగా మాట్లాడాలనుకుంటే నోరు తెరవకుండా తల ఆడిస్తున్నాడు. ఎంతైనా సీనియర్, మర్యాదనివ్వాలి. ఓవర్గా వాగితే మనకే అవమానం అనుకున్నాడు మాధవరావు. ఆ భావనతో మాధవరావు మౌనంగా భోజనం చేయసాగాడు. సత్యమూర్తి భోజనం ముగించి లేచి వెళ్ళిపోయాడు. ఆ రోజు ఆదివారం, ఆఫీస్కు సెలవు. ఆరు గంటల షో బాహుబలి పార్ట్ టూను చూసి సత్యమూర్తి థియేటర్ బయటకు వచ్చి బస్టాప్లో ఆగాడు. అతనికి కొంచెం దూరంలో పాతిక సంవత్సరాలకు లోపు వయస్సు కల ఇద్దరు అమ్మాయిలు నిలబడి ఉన్నారు. శరవేగంతో ఓ కారు వచ్చి వారి ముందు ఆగింది. వెనక డోర్ తెరుచుకుని ఒక యువకుడు దిగి ఆ ఆడపిల్లల్ని సమీపించి అందులో ఒక అమ్మాయి చేతిని పట్టుకుని బలవంతంగా లాక్కుని పోయి కారు వెనక సీట్లోకి తోసి తాను కూర్చొని డోర్ మూసేశాడు. కారు కదిలి వెళ్ళిపోయింది. పక్కన ఉన్న అమ్మాయి దీపా అంటూ బిగరగా అరిచింది. క్షణాల్లో జరిగిన ఆ చిత్రమైన సన్నివేశాన్ని తెలివిగా సమయస్ఫూర్తితో తన ఐఫోన్లోకి ఎక్కించాడు సత్యమూర్తి. సార్, మా అక్కయ్యను కాపాడండి సార్, ఏడుస్తూ ఆ రెండవ అమ్మాయి సత్యమూర్తిని సమీపించింది. తన ముందు వెళ్తున్న ఆటోను ఆపి, భయపడకండి, మీ అక్కయ్యకు ఏం కాదు, మీరు నాతో రండి అన్నాడు. ఇరువురు ఆటోలో కూర్చున్నారు. సాబ్ కాజానా పోలీస్ స్టేషన్, పచాస్ రూపాయ హోతా సాబ్, దియంగే జల్దీ చలో. ఇరవై నిమిషాల్లో ఆటో పోలీస్ స్టేషన్ ముందు ఆగింది. సత్యమూర్తి ఆ అమ్మాయి ఆటో దిగారు. ఆటో అతనికి డబ్బులు ఇచ్చాడు సత్యమూర్తి. అతను వెళ్ళిపోయాడు. మీ పేరు? ఆ అమ్మాయిని అడిగాడు. జ్యోతి సార్. నాతో రండి. ఇరువురు స్టేషన్లో ప్రవేశించారు. అంతవరకు ఎస్ఐ భార్గవతో మాట్లాడిన వారు కుర్చీల నుంచి లేచి వారికి నమస్కరించి వెళ్ళిపోయారు. ఎస్ఐ భార్గవ సత్యమూర్తిని జ్యోతిని చూసి, కూర్చోండి, ఏమిటి విషయం అడిగాడు. ఇరువురు కూర్చున్నారు. అరగంట ముందు జరిగిన విషయాన్ని సత్యమూర్తి భార్గవ్కు చెప్పాడు. తన సెల్లో ఉన్న వీడియోను చూపించాడు. కొన్ని క్షణాలు ఆ వీడియోను చూసిన భార్గవ్, నీ పేరేమిటి? సత్యమూర్తి. ఏ ఊరు? నెల్లూరు. ఆ అమ్మాయికి ఈ అమ్మాయికి నీకు ఏమిటి సంబంధం? ఎలాంటి సంబంధం లేదు సార్. అయితే నీ దారిన నీవు పోకుండా ఈ అమ్మాయిని తీసుకుని ఈడకెందుకు వచ్చినావు? అన్యాయాన్ని కళ్ళారా చూశాను కాబట్టి, ప్రజారక్షక వ్యవస్థ మీ చేతుల్లో ఉంది కాబట్టి ఆ అమ్మాయిని కాపాడాలనే ఉద్దేశంతో వచ్చాను. వాడెవడో నీకు ఎరుకనా? తెలీదు. ఎమ్మెల్యే కొడుకు అయినంత మాత్రాన అక్రమాలు చేయాలా సార్? వాళ్ళతో పెట్టుకుంటే నీకు ప్రమాదం. నాకేమైనా పర్వాలేదు, ఆ అమ్మాయిని కాపాడండి సార్. తెలిసి తెలిసి రిస్క్లో పడతానంటావు, అవునా? అవును సార్. నా బాగోగుల కన్నా ఆ అమ్మాయిని రక్షించడం నాకు ముఖ్యం. ఎమ్మెల్యే గారి గూండాలు వచ్చి నన్ను చంపుతారనే భయం నాకు లేదు.
నేను నీ మాటల్ని లక్ష్యపెట్టకుండా కాదని ఏమీ చేయనంటే నీవేం చేస్తావు? సత్యమూర్తి చిరునవ్వుతో, మీరు అలా అనరని నాకు నమ్మకం సార్, ప్రాధేయపూర్వకంగా చెప్పాడు. చూడు, నేను అన్నమాట మీదనే ఉంటా, నన్నేం చేస్తావు? మిమ్మల్ని నేను ఏం చేయగలను సార్, ఏమీ చేయలేను. కానీ విషయాన్ని ఇంతటితో వదలను సార్. చివరి మాటల్ని కాస్త సీరియస్గా చెప్పాడు సత్యమూర్తి. జ్యోతి భయంతో బాధతో ఏడుస్తూ ఉంది. వదలక ఏం చేస్తావు? సత్యమూర్తి కుర్చీ నుంచి లేచాడు. జ్యోతి లే. జ్యోతి లేచి నిలబడింది. పద. సత్యమూర్తి రెండు అడుగులు ముందుకు వేశాడు. జ్యోతి అతని పక్కకు చేరింది. బాబు, ఎక్కడికి పోతుండావు? అడిగాడు భార్గవ్. ఐజీ గారిని కలవడానికి వెళ్తున్నాను, నడుస్తూనే చెప్పాడు సత్యమూర్తి. ఆగు. ఆగి సత్యమూర్తి వెనుదిరిగి భార్గవ్ ముఖంలోకి నిర్లక్ష్యంగా చూశాడు. భార్గవ్ నవ్వుతూ అతన్ని సమీపించి భుజంపై చేవేసి, నీ ధైర్యం నీ సాహసం నాకు నచ్చాయి సత్యమూర్తి. నీలాంటి వాళ్ళు నూటికి పది మంది ఉంటే సంవత్సరం లోపల మా పోలీసు బలగాలు ఇలాంటి అరాచకాలను నామరూపం లేకుండా చేయగలవు. కూర్చో. సత్యమూర్తి జ్యోతి ముఖంలోకి చూశాడు. ఇరువురు మరలా కుర్చీలో కూర్చున్నారు. భార్గవ్ ఆరు ఫోన్ కాల్స్ ఎనిమిది నిమిషాల్లో చేశాడు. విషయాన్ని తన బృందానికి తెలియజేశాడు. కుర్చీ నుంచి లేచి, సత్యమూర్తి నాతో రండి అన్నాడు. ముగ్గురు పోలీస్ కారులో ఎక్కారు. ఇరవై ఐదు నిమిషాల్లో ఐడిపిఎల్ జంక్షన్ చేరారు. నాలుగు వైపులా పోలీస్ వాహనాలు. పోలీసుల మధ్యలో ఎమ్మెల్యే కుమారుడు పాపారావు కారు. భార్గవ్ కారు నుండి దిగి పాపారావు కారును సమీపించాడు. డోర్ బలంగా తట్టాడు. పాపారావు బిక్కముఖంతో కారు దిగాడు. భార్గవ పక్కనున్న పోలీసును చూసి సంకెళ్ళు తగిలించు అన్నాడు. అది మామూలు మాట కాదు, శాసనం. పాపారావు తబ్బిబ్బై తల దించుకున్నాడు. పోలీసులు అతన్ని లాక్కొని వెళ్ళి పోలీస్ వ్యాన్ ఎక్కించారు. చెరిగిన జుట్టు కన్నీటితో దీప కారు దిగింది. ఆమె పక్కన మాధవరావు నిలబడి ఉన్నాడు. వేరే దిశ నుంచి వచ్చిన సబ్ ఇన్స్పెక్టర్ బాలాజీ భార్గవాను సమీపించి, సార్, ఈ మాధవరావు గారి సాయంతోనే మేము ఆ కారును ఆపగలిగాం. ఆ అమ్మాయి కారు అద్దాన్ని పగలగొట్టి హెల్ప్ అని అరవగా ఆ కేకను విన్న మాధవరావు కారుకు అడ్డంగా తన బైక్ను ఉంచి అది ఆగేలా చేశాడు చెప్పాడు. మాధవరావు భార్గవను సత్యమూర్తిని చిరునవ్వుతో సమీపించాడు. ఇరువురు మాధవరావు సాహసాన్ని అభినందించారు. సత్యమూర్తి చిరునవ్వుతో తన చేతిని మాధవరావు చేతితో కలిపాడు. మిత్రులిద్దరూ పోలీస్ వ్యాన్లో దీపను జ్యోతిని వారి ఇంటికి చేర్చారు. అక్కా చెల్లెళ్ళు జరిగిన సంఘటనను గురించి తల్లిదండ్రులకు చెప్పారు. ఆ దంపతులు సత్యమూర్తికి మాధవరావుకి ధన్యవాదాలు చెప్పారు. ఆ ఇరువురు వారి ఇంటి నుంచి బయలుదేరారు. ఏ తల్లి కన్నదో ఆ ఇద్దరు బిడ్డల్ని దేవుడెప్పుడూ చల్లగా చూడాలి అని జ్యోతి దీపల తల్లి అన్నపూర్ణమ్మ దైవాన్ని వేడుకుంది.
సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో ManaTeluguKathalu డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. ManaTeluguKathalu డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.